ఈరోజు దేశ అత్యున్నత న్యాయస్థానం ఎస్సీ వర్గీకరణ చేయడం చాలా సంతోషకరంగా ఉందని, 30 ఏళ్ల పోరాట ఫలితం ఈరోజు మందకృష్ణ మాదిగ, మోడీ, చంద్రబాబు నాయుడు, వెంకయ్య నాయుడు చొరవతో ఎస్సీల్లో మాదిగ ఉపకులాలు చాలా వెనుకబాటుతనాన్ని ఎన్నో ఏళ్లగా అనుభవిస్తున్నారని, వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో తగిన గుర్తింపు కలగాలని ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న ఈ పోరాటం ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా మాదిగ కులాలకు న్యాయం చేయడం జరిగిందని, ఇందుకు ముఖ్యంగా ఎమ్మార్పీఎస్ నాయకుడు మందకృష్ణ మాదిగ అభినందనలు తెలిపారు. అలాగే మోడీ, చంద్రబాబు నాయుడుకి, రేవంత్ రెడ్డికి, వెంకయ్య నాయుడికి ధన్యవాదాలు తెలిపారు. ఆనాడు 2004లో ఎస్సీ వర్గీకరణ చేయడం ద్వారా ఎన్నో ఉద్యోగ ఉపాధి అవకాశాలు ముఖ్యంగా మాదిగ ఉపకులాలను దక్కటం జరిగిందని, ఆ తర్వాత జరిగిన పరిణామాలను సుప్రీంకోర్టు వేరే విధంగా చూడడం వల్ల ఎస్సీ వర్గీకరణ ఆగిపోవడం జరిగిందని, ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎస్సీ వర్గీకరణ చేయాలనే పోరాటం చేసిన ఎమ్మార్పీఎస్ నాయకులు, కార్యకర్తలకు, ప్రజలకు ఇలా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
30 సంవత్సరాల క్రితం మందకృష్ణ మాదిగ ఈ ఉద్యమాన్ని ఫస్ట్ చేశాడు. ఈ ఉద్యమం ప్రతి ఒక్క కులానికి వర్తించింది. వర్తించేది కాకుండా ఇది మన పసి పిల్లలకి మనం ఎంత వెనకబడిపోయినామో మన కృష్ణమాదిగ అన్నీ ఆలోచించి మన ఎస్సీ వర్గాన్ని మనం ఉద్యమిస్తామని చెప్పని మనం 30 సంవత్సరాల నుంచి మనం పోరాటం చేస్తున్నాడు. ఆ పోరాటం ఈరోజు మన సుప్రీంకోర్టు మన న్యాయపరంగా మన ఉద్యమాన్ని ఆలోచించి మన తీర్పు న్యాయంగా జరిగింది. అందులో దీనికి ఫస్ట్ పాత్ర ఎవరంటే మోడీ తర్వాత ఈ కృష్ణమాదిగ గారు, కృష్ణమాదిగ తర్వాత ఏంటంటే ఫస్ట్ చంద్రబాబు నాయుడు మనకి అన్నిటికీ ముందు ప్రస్తావన 2004లో మన ఈ చంద్రబాబు నాయుడు వర్గీకరణ చేసాడు. చేస్తే ఆ రోజు మనకి చాలా మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఆ ఉద్యోగాలు అందరూ వర్తిస్తుంది. అప్పుడు కొంతమంది వీళ్ళు చేసేది ఏందని చెప్పని మన వారం లేక వాళ్ళు సుప్రీంకోర్టుకు వేయటం జరిగింది. అప్పుడు మళ్ళీ దాన్ని కొట్టేయటం జరిగింది. అప్పుడు పార్లమెంట్లో పెట్టాలని చెప్పారు. పార్లమెంట్లో అది కొట్టేసింది. ఇప్పుడు పార్లమెంటు లేకుండా మన రాష్ట్రాలు వారీగా చేసేదానికి అనుమతి ఇచ్చింది కోర్టు. ఈరోజు వెంకయ్య నాయుడు కానీ వీళ్ళందరూ కూడా మనకి సహకరించిన వాళ్ళే. ఒక తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, కిషన్ రెడ్డి కానీ, అందరూ ప్రతి ఒక్కరు బీజేపీ నాయకులు కూడా మనకి అందరూ సపోర్ట్ ఇచ్చారు. ఈ అంతటికీ కారణం మనం మాదిగలకి ఆంధ్రజ్యోతిగా నిలిచిన మందా కృష్ణమాదికి మనం ఎప్పుడు జై జైగా ఆయన ఎంత ఉండి మనం ఎప్పుడు నడపాలని మనం ఆయన కోసం కోరుకోవాలని మనం సెలవు తీసుకుంటున్నాం.
మీరెవరు?
మాట్లాడండి.